మెయిల్స్ రాయడానికి ఇంకా మీరు ChatGPT use చేస్తున్నారా? అవసరం లేదు. జీమెయిల్లో కొత్త ఫీచర్ వచ్చింది. విండోస్లో కానీ మ్యాక్లో కానీ దీన్ని మీరు యూస్ చేయొచ్చు. మొబైల్ ఫోన్లో పనిచేయట్లేదు. చూపిస్తారండి ఎంత సింపుల్గా మీరు మెయిల్స్ రాయొచ్చు. నేను మెయిల్ కంపోజ్ చేస్తున్నా. ఇక్కడ మనకి రైట్ క్లిక్ చేసాం అనుకోండి, హెల్ప్ మీ రైట్ అని చెప్పి ఆప్షన్ వస్తుంది. దీని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మీరు ఏం రాయాలనుకుంటున్నారు మెయిల్, దానిలో కొద్దిగా కొన్ని పదాలు ఇవ్వండి. నేను సిక్ లీవ్ అప్లై చేయాలనుకుంటున్నా.
Sick leave to manager for 2 days.
సింపుల్గా ఇచ్చాను, ఎక్కువగా ఏం రాయలేదు నేను. ఎలాబరేట్ చేయమంటున్నాను, క్రియేట్. ఇక్కడ చూడొచ్చు మొత్తం డీటెయిల్గా వచ్చింది. ఇన్సర్ట్ చేద్దాం. ఇక్కడ నుంచి మీరు చేంజెస్ చేయొచ్చు. ఇప్పుడు మేనేజర్ నేమ్ నేను చేంజ్ చేస్తున్నాను. ఇక్కడ చూడొచ్చు, మేనేజర్ నేమ్ తీసేసాం, విజార్డ్ మేనేజర్. ఎవరి దగ్గర నుంచి, ఇప్పుడు నా దగ్గర నుంచి కాబట్టి నా పేరు రాస్తాను. ఇక్కడ సబ్జెక్ట్ ఆల్రెడీ సిక్ లీవ్ అని చెప్పేసి పెట్టేసింది. ఇక్కడ కూడా మీరు సబ్జెక్ట్ సిక్ లీవ్ అని పెట్టేయండి. ఆ మెయిల్ ఐడి ఇక్కడ పెట్టేసి ఇక్కడ మీరు కొద్దిగా చేయాలి. సింటమ్స్ ఉన్నాయి కదా, సింటమ్స్ దగ్గర మీరు దేంతో బాధపడుతున్నారు ఇట్లా మీరు కొంచెం చేంజెస్ చేసుకోవాలంతే. ఫీవర్ అని పెట్టేసా, ఇంకంత పంపించేయడమే. డేట్ ఇవన్నీ చేంజ్ చేసుకోవాలి. చాలా సింపుల్గా ఉంటుంది. సో ఏదైనా మీరు ఈమెయిల్ రాయాలనుకుంటే సింపుల్గా మీరు ఇక్కడి నుంచే రాసేయచ్చు. ఎలా ఉంది ఇన్ఫర్మేషన్? నచ్చితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అండ్ ఇలాంటి మరింత ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్నాను.